Hi hello welcome to my channel. ఇవాళ ఎపిసోడ్ ఫోర్ ఆఫ్ ప్రసాదాల సిరీస్ లో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా మినప గారెల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. లోపల చూడండి ఎంత పర్ఫెక్ట్ గా కుక్ అయిందో. ఇవి ఆరిపోయాక కూడా పైన క్రిస్పీగానే ఉంటాయి. ఇలా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ముందుగా ఆరేడు గంటలు మినపగుళ్ళని కడిగి నానపెట్టుకోండి. నాని ఇలా ఉంటాయి మినపగుళ్ళు. మళ్ళీ రెండు సార్లు వాష్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండర్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక కప్పు మినపగుళ్ళకి అరకప్పు వరకు వాటర్ని పోసుకోండి. మినపగుళ్ళు బట్టి వాటర్ పడతాయి, సో చూసుకుంటూ యాడ్ చేసుకోండి. కొంచెం పిండి నలిగాక అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోండి. పిండి ఇలా మెత్తగా గ్రైండ్ అవ్వాలి. పిండి కూడా మరీ పలుచగా లేకుండా ఇలా ఫ్రీగా పడాలి. అప్పుడే దూదిలాగా ఉంటాయి గారెలు. ఇప్పుడు గ్రైండర్ని ఆఫ్ చేసి ఒక టీ స్పూన్ జీలకర్రని, కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని, కొన్ని పుదీనా ఆకుల్ని, కొన్ని కొత్తిమీర ఆకుల్ని యాడ్ చేసి ఒకసారి గ్రైండర్ ఆన్ చేసి ఒకసారి తిప్పుకోండి. ఎక్కువసేపు గ్రైండ్ చేయకండి, కలర్ మారిపోతుంది పిండి. ప్లస్ ఇలా యాడ్ చేస్తే లైట్ గా నలిగి పిండి భలే టేస్ట్ ఉంటుంది. ఇలా ఉంటుంది పిండి కలర్ఫుల్ గా. ఇప్పుడు పిండిని గిన్నెలోకి తీసుకోండి. ఇలా ఫ్లాట్ గా ఉన్న గిన్నె మీద కవర్ని పెట్టి కొంచెం చేతిని తడి చేసుకుని కవర్ని కూడా తడి చేసి కొంచెం పిండిని తీసుకుని ఇలా ఈవెన్ గా స్ప్రెడ్ చేసి మధ్యలో చిన్న చిల్లుని పెట్టుకోండి. ఇలా పిండి చేతిలోకి ఫ్రీగా పడాలి, అప్పుడే పర్ఫెక్ట్ గా ఉన్నట్టు పిండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ ని వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఒక్కొక్కటి యాడ్ చేసుకోండి. ఉడుకు తగ్గి రెండు వైపులా ఎర్రగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక తీసి స్ట్రైనర్లోకి యాడ్ చేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకి దిగుతుంది. ఇలానే అన్ని గారెల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. మన దూది లాంటి క్రిస్పీ మినప గారెలు రెడీ అయినట్టే. ఎంత బాగా పొంగాయో చూడండి, లోపల కూడా పర్ఫెక్ట్ గా కుక్ అయ్యాయి. ఇవి ఆరిపోయాక కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా భలే ఉంటాయి. ఇలా చేసి వరలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ లో చెప్పండి. Thank you for watching.